Hi friends, ఎలా ఉన్నారు? ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు సొరకాయ టమాటా కూర చూపిస్తున్నాను, చూడండి. ఈ సొరకాయ టమాటా కూరకి కావాల్సిన పదార్థాలు: సొరకాయ, ఒక సొరకాయ, నాలుగు టమాటాలు, ఉల్లిపాయలు కొన్ని, ఆవాలు, జీలకర్ర తాలింపుకి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం, లాస్ట్కి కొత్తిమీర. ముందుగా పొయ్యి అంటించుకోవాలి. తర్వాత దీని మీద ఒక చిన్న కుక్కర్ పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర తాలింపులు వేసుకున్నాక, అవి కాగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగినాక అందులో టమాటాలు వేసుకుని బాగా ముందు, ఎందుకంటే ఇవాళ రేపు టమాటాలు గట్టిగా ఉంటున్నాయి, తొందరగా మగ్గడం లేదు కదా, అందుకే కొంచెం టమాటాలని మగ్గించుకుంటే బాగుంటుంది. దాంట్లోనే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుని అన్నీ చక్కగా నూనె తేలేటట్టు ఏ వేగించుకున్నాక అప్పుడు అందులో సొరకాయ ముక్కలు, చిన్న లేత సొరకాయ ముక్కలు వేసుకుని మళ్ళీ ఇవన్నీ కలిపేసుకోవాలి. ఎందుకంటే సొరకాయలోనే నీళ్ళు ఉంటాయి కాబట్టి పెద్దగా నీళ్ళు వేసుకోవాలి, కొద్దిగా అది అంటకుండా అనేసి కొంచెం నీళ్ళు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ చాలు, ఎక్కువ మెత్తగా అయిపోతుంది తొందరగా. ఇప్పుడు మళ్ళీ దాన్ని దగ్ కలుపుకొని దగ్గరికి చేసుకోవాలి. ఈ కూర అండి చాలా బాగుంటుంది అసలు. మామూలుగా రసం అన్నంలో కానీ తీయపప్పు చేసుకొని దాంట్లోకి ఈ కూర నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు కూర్చొని గిన్నెలో కూర వేసుకొని స్పూన్తో తినేస్తూ ఉంటాను, అంత బాగుంటుంది. దానిపైన కొత్తిమీర జల్లుకొని దించేసుకోవడమే. మీరందరూ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.